శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం ముదిరెడ్డిపల్లి పరిధిలోని ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది వార్డుల్లో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాలు బాగుపడాలంటే అధికారంలోకి తెలుగుదేశం పార్టీ రావాలని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే సుపరిపాలన కొనసాగిస్తారని అన్నారు. హిందూపురంలో మూడోసారి ముచ్చటగా పురం కంచుకోటలో బాలయ్య హ్యాట్రిక్ కొడతారని ధీమా వ్యక్తం చేశారు. అనంతరం పల్లా లక్ష్మీ కుమారుడు ఆహ్వానం మేరకు వారి నివాసంలో తేనేటి విందులో పాల్గొన్న టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీనివాసులు, పిఏ సురేంద్ర మరియు టీడీపీ ముఖ్య నాయకులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో స్థానిక వార్డు కౌన్సిలర్లు, వార్డుల ఇన్ఛార్జీలు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పామిశెట్టి శేఖర్, ఏసీ నాగరాజ్, పల్లా లక్ష్మీ కుమార్, మంజు, బండారు బాలాజీ, ఆకల ఉమేష్, నాగేంద్ర, నారాయణ రెడ్డి, బాబా, శ్రీధర్ బాబు, బండి ఉమేష్, శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ మన అమరావతి కాకుండా మన భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ అంటే ఏంటనేది చూపిస్తాడు. కాబట్టి మన కియా ఫ్యాక్టరీనే ఉదాహరణ. ఎన్నో లక్షల మందికి ఉపాధి కల్పించడం చంద్రబాబు నాయుడు వల్లనే, కేవలం ఆయన ఆయన వల్లే ఈ ఈ ఆయన వల్లే అవుతుంది. ఈ జనసేన అయితేమి, మన బీజేపీ అయితేమి, తెలుగుదేశం అయితేమి, ఈ మూడు కూటమిలతోనూ రాబోయే రోజుల్లో మనము ఈ ఏదైతే ఈ సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించడంతో పాటు నూట ముప్పై నుంచి నూట ముప్పై నూట నలభై ఐదు సీట్లు ఎమ్మెల్యే సీట్లు, ఇరవై మూడు సీట్లు ఎంపీ సీట్లు దిగ్విజయంగా గెలుచుకొని రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయి తీరుతారని చెప్పి సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. జై బాలయ్య, జై జై బాలయ్య.